హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వెళ్తున్నాం చిట్టమ్మా?
పిట్టల కాడికి.
పిట్టలు అంటే ఎగ్స్ పెట్టినా అని చూపించిన కదా మీకు. ఇక మా చిటితల్లి అయితే స్కూల్ లేదని చెప్పి ఇలా నేను పెట్టినావుగా మమ్మీ, నాకు ఎగ్స్ అయితే చూపి ఎక్కడ పెట్టింది ఏంటి అని చెప్పి అంటే ఇక చేనులోకి అయితే తోలుకొచ్చిన. పొలంలో అయితే మధ్యలో ఉంది కాబట్టి వాడు దిగలేడు అని చెప్పేసి ఇక ఇక్కడికైతే తీసుకొచ్చిన, చిలకలో పెట్టిన దగ్గరికి అయితే ఇంకా వచ్చేసినాము. చూసిరు కదా, ఎగ్స్ కాడికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకో ఇక్కడికి దగ్గరికి అయితే వచ్చేసినాం. త్రీ ఎగ్స్ అయితే పెట్టింది. ఎగ్స్ ముట్టుకోవద్దు, ముట్టుకుంటే పిల్లలు అంట. రెండు పత్తి చెట్ల నడుమనైతే పెట్టేసినాయి. చూసినావా చిట్టమ్మ?
ఇంకిందయి
ఇంకా అవి అవి పొలంలో ఉన్నాయి మిగతాయి.
దాని దాని పాపేది
అలా మమ్మీ అక్కడ మేస్తుంది. ఇప్పుడు మనం చూసిందంటే అది పొడుస్తానికే వస్తుంది.
చూద్దాం
అలా మమ్మీ పొడుస్తుంది అమ్మ.
చూద్దాం అలా మమ్మీని చూద్దాం.
అలా మమ్మీ మనం ఇక్కడికి వచ్చినా అని తెలుస్తుంది, వస్తుంది. Don't touch. వెళ్దాం దా నాన్న.
అది వచ్చినాక
అది ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుంటే రాదు, ఉరికొచ్చి పడుతుంది. అక్కడ తిరుగుతుంది అలా మమ్మీ.
ఎప్పుడు ఎప్పుడు అగదు అగదు ఏం కావాలి మన దగ్గరికి
ఇంకా ఎగ్స్ అయితే చూపించిన మా చిట్టుతల్లికి. ఇంకా ఇంటి దారి అయితే పట్టాలి. బావకైతే అన్నం తెచ్చిన. Don't touch నాన్న, ముట్టుకుంటే.
కనిపిస్తలే అసలే
ఓ పిట్ట అయితే ఇక్కడనే తిరుగుతుంది, చూసిరు కదా.
చూపిద్దు రావా అమ్మ. అదా
అగోది ఫ్రెండ్స్, దాని తల్లి ఎగ్స్ పెట్టింది, అదే పిట్ట లేచిపోతుంది. డాడీ ఎగ్స్ నోట్లో
అక్కడనే చూసింది, ఆడ చూడలే.
పొలంలో చూడలేదా?
ఆహా,
పొలంలో పిల్లలు అయినాక చూద్దులే.
ఎప్పుడే చూద్దాం.
ఆహా, వాళ్ళు నాకు దిగరాదు డాడీ, దిగరాదు. దిగితే నువ్వు నడవలేవు, మళ్ళా దిగబడుతుంది.
నువ్వే చూపి మరి
పట్టుకోవద్దు, అవి ముట్టుకోవద్దు కదా.
ముట్టుకోను.
ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నాం. Okay bye. ఇంకా మా చిట్టి తల్లికి అయితే దూపు అవుతుందంట. ఇంకా మోటార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా మా చిట్టి తల్లికి అయితే దూపు అవుతుందంట, వాటర్ అయితే తాగేస్తుంది. ముక్కులో పోయినా డాడీ? ముక్కులో పోయినా? చేతిలో పట్టుకుందా నాన్న?
మూతి పెట్టకు, ఒక్కసారి ఉరికొస్తాయి, వస్తాయి. చేతిలో పట్టుకొని తాగాలి అట్లా ఉరక. అట్లా చేతిలో పట్టుకొని తాగు. మూతి పెట్టకు, ఒక్కసారి ఉరికొస్తాయి. ఓకే ఫ్రెండ్స్ బాయ్. చేసినాము, ఇక బండి వేసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక మేమైతే చెట్టు దగ్గర ఆపినాము. Okay friends bye.